Welcome to my channel Mathematical World. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, చాలామంది అడుగుతున్నారు inter first year second year syllabus మారింది కదా, ఫస్ట్ ఇయర్ మార్చాడు సెకండ్ ఇయర్ కూడా మారిందా అని. సెకండ్ ఇయర్ కూడా మారిందండి. అంటే మీకు ఎలా చెప్పాలంటే ఇంటర్ ఇప్పుడు ప్రజెంట్ జాయిన్ అయిన వాళ్ళకి ఫస్ట్ ఇయర్ ఎలా అయితే ఒకటే మ్యాథ్స్ ఉందో, ఎలా అయితే వాళ్ళకి ఎంబైపీసీ అనే ఆప్షన్ ఒకటి ఉందో, సేమ్ సెకండ్ ఇయర్లో కూడా వాళ్ళకి అదే అప్లై అవుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన వాళ్ళు సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళకి maths two A two B రెండు ఉంటాయండి. అలాగే వాళ్ళకి as the second year pattern same last year వరకు ఎలా ఉందో అలాగే ఉంటుంది వాళ్ళకి. సెకండ్ ఇయర్లో కూడా స్లైట్గా సిలబస్లో చేంజెస్ వచ్చాయి. అవేంటో ఒకసారి మ్యాథ్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మ్యాథ్స్ కూడా సిలబస్ తగ్గించాడు సెకండ్ ఇయర్ వాళ్ళకి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నది టోటల్ అది వన్ టూ ఏ పేపర్ అండి. టూ ఏ పేపర్ రీసెంట్ ప్యాటర్న్లో రీసెంట్ ప్యాటర్న్గా ఇది మీకు లెఫ్ట్ సైడ్ కనిపించేది కొత్తగా వచ్చిన సిలబస్, రైట్ సైడ్ కనిపించేది ఏమో పాత టెక్స్ట్ బుక్, లాస్ట్ ఇయర్ ఉన్న టెక్స్ట్ బుక్ అది. ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. టూ ఏలో టాపిక్స్ కొన్ని తీసేసాడు, టూ బిలో కొన్ని టాపిక్స్ తీసేసాడు. మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా మీకు లెఫ్ట్ సైడ్ ఉన్నదేమో టూ ఏ న్యూ సిలబస్ అండి. రైట్ సైడ్ కనబడుతుంది కదా two A text book, A P text book అండి. ఇది ఆంధ్రప్రదేశ్ టెక్స్ట్ బుక్. ఇది టెక్స్ట్ బుక్లో టూ ఏ సిలబస్ ఇది. మీకు చూపిస్తాను ఏమేమి తీసేసాడో. ఫస్ట్ మీరు కాంప్లెక్స్ నెంబర్స్ చాప్టర్ చూడండి. లెఫ్ట్ సైడ్ మీకు ఎన్ని ఎన్ని ఉన్నాయండి? మనకి ఫస్ట్ ఇంట్రడక్షన్ టాపిక్ ఉంది. అలాగే కాంప్లెక్స్ నెంబర్లో complex number as a row ordered pair of real numbers fundamental operations అని చెప్పేసి టాపిక్ ఉంటుంది. అలాగే representation of complex number in form of A plus B A plus I B అనే టాపిక్ కూడా ఉంది. అలాగే థర్డ్ టాపిక్ ఫోర్త్ టాపిక్ కూడా ఉందండి మీకు యాజ్ it is. Second chapter చూడండి. మీకు సెకండ్ చాప్టర్ మామూలుగా ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఏముందండి మనకి? డిమోవ్రిస్ థియరం అని ఉంది కదా. ఇక్కడ కాకపోతే మనకి సెకండ్ చాప్టర్ ఏమి ఇచ్చాడు? క్వాడ్రాటిక్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు. అంటే సెకండ్ చాప్టర్ రిమూవ్ చేశాడండి. సెకండ్ చాప్టర్ రిమూవ్ చేసి క్వాడ్రాటిక్ ఎక్స్ప్రెషన్స్ థర్డ్ చాప్టర్ని సెకండ్ చాప్టర్ కింద ఇచ్చేసాడు. సెకండ్ చాప్టర్ రిమూవ్ చేసాడండి మనకి. ఇప్పుడు థర్డ్ చాప్టర్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. థర్డ్ చాప్టర్లో ఏమి ఇచ్చాడండి మరి? థర్డ్ చాప్టర్లో అన్నీ ఇవ్వలేదండి మనకి, జస్ట్ ఇంట్రడక్షన్ టాపిక్ ఇచ్చాడు. తర్వాత quadratic expressions of equations in one variable ఇచ్చాడు. అలాగే సెకండ్ది sign of quadratic expressions change in signs and maximum and minimum values అని ఇచ్చాడు. అలాగే థర్డ్ టాపిక్ తీసేసాడండి, క్వాడ్రాటిక్ ఇన్ఈక్వేషన్స్ అనే టాపిక్ తీసేసాడు. ఓన్లీ టూ టాపిక్స్ ఇచ్చాడు థర్డ్ థర్డ్ దాని నుంచి థర్డ్ చాప్టర్ నుంచి.
నెక్స్ట్ థర్డ్ చాప్టర్ ఏమి ఇచ్చాడండి మనకి? పెర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఇచ్చాడు. మనకి ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఏమైంది? Fourth chapter theory of equations ఇచ్చాడు. సో ఈ చాప్టర్ కూడా మనకి తీసేసాడు. ఈ చాప్టర్ కూడా తీసేసి మనకి ఫిఫ్త్ చాప్టర్ ఇచ్చాడు. చూడండి, పెర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్. మనకి ఇక్కడ థర్డ్ చాప్టర్ ఏదైంది, ఇక్కడ కొత్త చాప్టర్ కొత్త సిలబస్లో third chapter permutations and equations అయితే మనకి పాత టెక్స్ట్ బుక్లో fifth chapter permutations and equations. మనకి ఇందులో ఏ టాపిక్స్ ఉన్నాయండి? యాజ్ టీ సిక్స్ టాపిక్స్ ఇచ్చాడు ఇక్కడ. సేమ్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇక్కడ కూడా అవే ఉన్నాయి. ఒకసారి మీరు చూడొచ్చు, కావాలంటే పాస్ చేసుకుని చూడండి కావాలంటే. Fundamental principle of counting linear and circular permutations అని చెప్పేసి ఫస్ట్ టాపిక్ నుంచి last combinations and definitions and Cartesian theorems వరకు ఇచ్చాడు, సర్టెన్ థియరమ్స్ వరకు ఇచ్చాడు, యాజ్ it is ఇచ్చాడు. సెకండ్ టాపిక్స్ అని సేమ్ టాపిక్స్. అలాగే ఫోర్త్ చాప్టర్ వచ్చేసరికి న్యూ సిలబస్లో బైనామియల్ థియరం అండి. సిక్స్త్ దాని నెక్స్ట్ చాప్టర్ ఇక్కడ ఇందులో కూడా బైనామియల్ థియరం ఉంది సిక్స్త్ చాప్టర్ ఇందులో. కాకపోతే ఇందులో మళ్ళీ టాపిక్స్ తగ్గించాడు. ఇందులో జస్ట్ బైనామియల్ కొత్త సిలబస్లో binomial theorem for positive integral index అని ఇచ్చాడు. సిక్స్ మనకు ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్న త్రీ టాపిక్స్ నుంచి ఫస్ట్ టాపిక్ ఇచ్చాడు. మిగిలిన టూ టాపిక్స్ కూడా న్యూ చాప్టర్ న్యూ సిలబస్ నుంచి రిమూవ్ చేశాడు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ త్రీ టాపిక్స్ ఉన్నాయి, ఇక్కడ త్రీ టాపిక్స్ ఉన్నాయి, ఇక్కడ ఒకటే టాపిక్ ఉంది. ఇక్కడ ఫోర్త్ బైనామియల్ థియరంలో ఒకటే టాపిక్ ఉంది ఫోర్త్ చాప్టర్లో. అలాగే ఫిఫ్త్ ఫిఫ్త్ చాప్టర్ వచ్చేసరికి పార్షియల్ ఫ్రాక్షన్స్ అండి. పార్షియల్ ఫ్రాక్షన్స్ అంటే మనకి సెవెంత్ చాప్టర్ ఇందులో ఓల్డ్ టెక్స్ట్ బుక్లో, fifth chapter new new text బుక్లో ఫిఫ్త్ చాప్టర్, పాత టెక్స్ట్ బుక్లో సెవెంత్ చాప్టర్. ఇందులో ఏమొచ్చాయండి మనకి? ఇందులో మళ్ళీ మనకి సేమ్ ఇచ్చాడు, సేమ్ ఇచ్చాడు అని మనకి. ఇందులో మళ్ళీ త్రీ టాపిక్స్ ఏ సెవెంత్ చాప్టర్లో ఏవైతే త్రీ టాపిక్స్ ఉన్నాయో అవే త్రీ టాపిక్స్ మళ్ళీ మనకి న్యూ న్యూ చాప్టర్లో కూడా ఇచ్చాడు. ఎక్కడ దాకా ఇచ్చాడు? Partial fractions of f of x by g of x when g of x contains in irreducible factors. ఇవే కదా మనకి థర్డ్ చాప్టర్ థర్డ్ది థర్డ్ కాన్సెప్ట్ ఇది ఇచ్చాడు మనకి ఫిఫ్త్ చాప్టర్ ఇది. తర్వాత న్యూ టెక్స్ట్ బుక్లో సిక్స్త్ చాప్టర్ వచ్చేసరికి measure of dispersion, measures of dis dispersion కదండి. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఎయిత్ చాప్టర్ అదే ఇచ్చాడు. ఇక్కడ మళ్ళీ సేమ్ టాపిక్స్ ఇచ్చాడు, ఫోర్ టాపిక్స్ ఉన్నాయి దీంట్లోనే దీంట్లోనే కూడా. ఇక్కడ మూడు, ఇక్కడ ఈ రేంజ్ అన్నాడు, మీన్ మీన్ డివియేషన్ అన్నాడు. ఏవైతే నాలుగు టాపిక్స్ ఉన్నాయో అవే నాలుగు టాపిక్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి సెవెంత్ చాప్టర్ వచ్చేసరికి న్యూ టెక్స్ట్ బుక్లో ప్రాబబిలిటీ అండి. మళ్ళీ మనకి ఇందులో నైన్త్ చాప్టర్ వచ్చేసరికి ప్రాబబిలిటీ. మీరు అక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే అక్కడ టూ టూ చాప్టర్స్ తగ్గించాడు కాబట్టి మనకి ఇక్కడ సెవెంత్ అయితే ఇక్కడ నైన్త్ అవుతుంది. ఇక్కడ మీరు ప్రాబబిలిటీ సేమ్ ఇందులో ఏవైతే మూడు టాపిక్లు ఉన్నాయో అవే మూడు టాపిక్లు ఇందులో కూడా ఉన్నాయి ఓల్డ్ టెక్స్ట్ బుక్లో. తర్వాత లాస్ట్ చాప్టర్ అండి ఇది సో టెన్త్ చాప్టర్ క్యా తీసేసాడు మనకి. ఇంకా నెక్స్ట్ చాప్టర్స్ తీసేసాడు టెన్త్ చాప్టరు. సేమ్ సిమిలర్గానే సెకండ్ టూ ఏ కూడా తగ్గించాడండి. టూ ఏ కూడా ఒకసారి చెక్ చేయండి చూడండి మీరు. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, టూ బి ఇది two B chapters two B చాప్టర్స్లో కూడా సిలబస్ తగ్గించాడండి. మీకు న్యూ చా న్యూ లెఫ్ట్ సైడ్ ఉన్నది యాస్టీస్గా కొత్త చాప్టర్స్, రైట్ సైడ్ ఉన్నవన్నీ కూడా పాత చాప్టర్స్ ఇవన్నీ. ఇది పాత టెక్స్ట్ బుక్లో సిలబస్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. రైట్ సైడ్ అంతా టెక్స్ట్ బుక్లో సిలబస్ అది చూడండి. మీకు కొత్త సిలబస్లో ఫస్ట్ చాప్టర్ వచ్చేసరికి సర్కిల్స్ ఇచ్చాడు. సర్కిల్స్లో ఫోర్ టాపిక్స్ ఇచ్చాడు మనకి. ఇక్కడ ఇక్కడ ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఫోర్త్ వన్ పాయింట్ ఫోర్ చా chart of the contacts and contact and play polar వరకే ఉంది. Relative position of two circles chapter remove చే కాన్సెప్ట్ రిమూవ్ చేశాడు. అదేవిధంగా సెకండ్ చాప్టర్ పారాబోలా ఇచ్చాడు. ఇక్కడ సెకండ్ చాప్టర్ వచ్చేసరికి మనకి సిస్టమ్ ఆఫ్ ఈక్వేషన్స్ ఇచ్చాడు. సిస్టమ్ ఆఫ్ ఈక్వేషన్స్ ఇచ్చాడు కాబట్టి సో మనకి ఈ చాప్టర్ రిమూవ్ చేశాడండి. సో సెకండ్ చాప్టర్ క్యాన్సిల్ అయింది, మనకి రిమూవ్ చేశాడు. అలాగే థర్డ్ చాప్టర్ వచ్చేసరికి పారాబోలా. ఇక్కడ సెకండ్ చాప్టర్ అది మనకి కొత్త syllabus second chapter parabola. As it is two ఇందులో మళ్ళీ ఒక కాన్సెప్ట్ని రిమూవ్ చేశాడండి. కోనిక్ సెక్షన్ ఒకటే ఉంచాడు. Equation of tangents and normal point of a parabola remove చేశాడు సెకండ్ సెకండ్ కాన్సెప్ట్ని. నెక్స్ట్ థర్డ్ థర్డ్ లెసన్ వచ్చేసరికి మన థర్డ్ చాప్టర్ వచ్చేసరికి ఎలిప్స్. ఎలిప్స్లో కూడా మళ్ళీ ఒకటే ఒకటే ఉంచాడు, ఒకటే కాన్సెప్ట్ ఉంచాడు. Equation of ellipse and standard form of standard form పారామె parametric equations అని చెప్పి ఒకటే చాప్టర్ ఉంచాడు. కాన్సెప్ట్ సెకండ్ కాన్సెప్ట్ తీసేసాడు. అలాగే హైపర్బోలా కూడా అంతేనండి. హైపర్బోలాలో కూడా ఒకటే కాన్సెప్ట్ ఉంచాడు. Equation of hyperbola in standard form అని చెప్పేసి పారామెట్రిక్ ఈక్వేషన్స్ అని చెప్పి ఒకటే ఒకటే కాన్సెప్ట్ ఉంచాడు. సెకండ్ కాన్సెప్ట్ రిమూవ్ చేసాడు. అలాగే నెక్స్ట్ మనకి ఇంటిగ్రేషన్ స్టార్ట్ అవుతుందండి. ఇంటిగ్రేషన్లో ఫిఫ్త్ చాప్టర్ మనకి న్యూ సిలబస్లో. ఇంటిగ్రేషన్ సిలబస్లో మళ్ళీ మనకి రెండే త్రీ ఏ ఇచ్చాడండి. మనకి ఎక్కడ దాకా ఇచ్చాడండి అవి? Integration as the reverse process of differentiation, standard forms and properties of integrals అని చెప్పేసి ఇచ్చాడు ఫస్ట్ కాన్సెప్ట్. అది సేమ్ యాజ్ it is ఉంచాడు. సెకండ్ కాన్సెప్ట్ వచ్చేసరికి మెథడ్స్ ఆఫ్ సబ్స్టిట్యూషన్ అని చెప్పేసి integration of algebraic, exponential, logarithmic, trigonometric and inverse trigonometric functions, integration by parts అని చెప్పి సెకండ్ కాన్సెప్ట్ కూడా ఉంచాడు. అలాగే ఇంటిగ్రేషన్ అని చెప్పేసి పార్షియల్ ఫ్రాక్షన్ మెథడ్స్ అని చెప్పి పార్షియల్ ఫ్రాక్షన్ మెథడ్ అని చెప్పేసి సిక్స్ పాయింట్ త్రీ అండి. అంటే సిక్స్ పాయింట్ టూ రిమూవ్ చేశాడు, six point two A two B రెండు రిమూవ్ చేశాడు. అలాగే సిక్స్ పాయింట్ ఫోర్ కూడా రిమూవ్ చేశాడు. ఇక్కడ మనకి six point one, six point two, six point four మాత్రం ఉంచాడు. ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్న సిలబస్లో నుంచి తగ్గించేశాడండి. త్రీ టాపిక్స్ తీసేశాడు సిక్స్త్ ఫిఫ్త్ చాప్టర్లో నుంచి. అలాగే సిక్స్త్ చాప్టర్ వచ్చేసరికి డిఫైన్ ఇంటిగ్రల్స్ అని, డిఫినైట్ ఇంటిగ్రల్స్ సిక్స్త్ చాప్టర్ది. మనకి ఇందులో ఓల్డ్ టెక్స్ట్ బుక్లో సెవెంత్ చాప్టర్ది సేమ్. ఇందులో ఇందులో మళ్ళీ మనకి త్రీ టాపిక్స్ ఇచ్చాడండి. ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి ఫండమెంటల్, అది సిక్స్త్ ఇంటిగ్రల్స్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి fundamentals theorem of integral calculus అండి. మనకి అంటే first topic second topic remove చేసేసాడు. ఇక్కడ థర్డ్ పాయింట్ థర్డ్ టాపిక్ ఇచ్చాడు ఓల్డ్ టెక్స్ట్ బుక్లో. సెవెన్ పాయింట్ త్రీ అని చెప్పేసి చూసారు, the fundamental theorem of integral calculus అని చెప్పేసి మనకి ఇందులో ఫస్ట్ టాపిక్ అది. తర్వాత ప్రాపర్టీస్ అని సెకండ్ టాపిక్ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ applications of define integral areas అని చెప్పేసి ఇచ్చాడు సిక్స్ పాయింట్ త్రీ. మనకి ఇక్కడ సిక్స్ పాయింట్ ఫైవ్ మళ్ళీ సిక్స్ పాయింట్ ఫైవ్ రిమూవ్ చేశాడు చూసుకోండి. అలాగే నెక్స్ట్ చాప్టర్ వచ్చేసరికి మనకి డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ అండి. డిఫరెన్షియల్ ఈక్వేషన్స్లో మళ్ళీ మనకి ఇంట్రడక్షన్ చెప్పేసి సేమ్ యాజ్ ఇచ్చాడు. Formation eight point two C remove చేశాడు చూడండి, నాన్ హోమోజీనియస్ డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ అని చెప్పేసి ఆ టాపిక్ని రిమూవ్ చేసేసాడు చూసుకోండి. సిలబస్ ఇది మీకు old text book new text book compare చేసి చెప్పాను. ఎవరైనా ఓల్డ్ టెక్స్ట్ బుక్ వాడుతుంటే కనుక కొన్ని సిలబస్ కొన్ని టాపిక్స్ రిమూవ్ చేశాడు, మెర్జ్ చేశాడు. అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి టూ ఏ టూ బి కూడా కలిపేసి సింగిల్ సబ్జెక్ట్ చేసేస్తాడు. అప్పుడు ఏం చేస్తాడంటే ఇప్పుడు మెర్జ్ చేశాడు చూసారా సబ్జెక్ట్ అంతా, ఈ సబ్జెక్ట్స్ అంతా మెర్జ్ చేసిన సబ్జెక్ట్ని ఒక సబ్జెక్ట్ కింద పెడతాడు. ఇప్పుడు టూ ఏ టూ బి అని మీరు రెండు కింద చదువుకున్నారు కదా, ఈ రెండింటిని కలిపి ఒక టాపిక్ కింద ఒక సబ్జెక్ట్ కింద పెడతాడు. అప్పుడు రెండు కలిపి ఒక ఎగ్జామ్లో ఇస్తాడు, మీకు హండ్రెడ్ మార్క్స్ పెడతాడు పేపర్. ఇప్పుడు ఈ సంవత్సరం మటుకు యాస్టీ సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉంటాయి పేపర్స్, రెండు రెండు సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉంటాయి. ఇప్పుడు సిలబస్ని మెర్జ్ చేయడానికి కారణం సిబిఎస్ఈ సిలబస్ అప్లై చేశాడు. కాకపోతే ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టే ఉంచాడు, అంటే సిలబస్ మార్చాడు. కానీ ఈ సంవత్సరం చదివే స్టూడెంట్స్కి అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన వాళ్ళు సెకండ్ ఇయర్లోకి వస్తారు కదా, ఇప్పుడు సెకండ్ ఇయర్లోకి వచ్చిన వాళ్ళకి సిలబస్ మార్చాడు. కాకపోతే ఏ టాపిక్ని అలాగే ఉంచాడు, టాపిక్స్ని అలాగే ఉంచాడు. సిలబస్ని సిబిఎస్ఈ ప్యాటర్న్లో మార్చేశాడు, కానీ సబ్జెక్ట్ని అలా ఉంచేశాడు టూ ఏ టూ బి అని. నెక్స్ట్ ఇయర్ ఈ రెండింటిని కలిపేసి ఇప్పుడు మార్చిన సిలబస్ ప్రకారమే టూ ఏ టూ బి ఉంటాయి. టూ ఏ టూ బి కలిపి ఒక సింగిల్ మ్యాథ్స్లో మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ సింగిల్గా వచ్చేస్తుంది. మ్యాథ్స్ మ్యాథ్స్ పేపర్ మీరు సింగిల్గా రాయాల్సి వస్తుంది. అప్పుడు పేపర్ హండ్రెడ్ మార్క్స్కి అయిపోతుంది. అది మరి సంగతి. టూ ఏ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, చాలామంది ఈ క్వశ్చన్ ఈ డౌట్స్ అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for the watching. Video like చేయడం మర్చిపోకండి.